And then దాంట్లో బార్కోడ్ కూడా ఉంది. So wherever it is coming to our notice, some four five districts, this already it has been seized. For wherever we are noticing, we are taking action against them.
Candidate మీద ఏమి యాక్షన్ ఉంటుందా సార్ అటువంటి డైరెక్ట్గా చేస్తారు?
అంటే what happens that generally the action is on the person who is caught with that material. So we if you go back, then we can have candidate, candidate తర్వాత మన పార్టీ, పార్టీలో లీడర్ అందరి మీద పెట్టచ్చు. If there is a direct link establish, then candidate మీద ఉండొచ్చు. But immediate case is always filed on the person who is caught with that material.
Sir, ఒక పార్టీకి చెందిన కొంతమంది నోట్స్ ఇచ్చి, డబ్బులు ఇచ్చి, ఇండివిజువల్ ఇంకు ఉంటుంది కదా సార్, ఇంకు వేసేసి మీరు ఓటు వేయడానికి రావద్దని చెప్తున్నారు చాలా చోట్ల.
This is a new complaint which you have told me, but మీరు I'll see if such thing comes to my notice, we'll definitely take action against them. Because ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం రెండు రకాలు ఉంటుంది. ఒకటి మీరు పలానా క్యాండిడేట్కి ఓటు వేయండి, ఒకటి మీరు ఓట్ కే చేయకూడదు. ఈ రెండు ఇన్ఫ్లుయెన్స్ కింద వస్తాయి. So same case and same section will be applied on those things as and when we get any report.
అలా ఇంకు పడిన వాళ్ళు ఓటు వేయడానికి రావచ్చా?
సార్, మొబైల్ ఫోన్స్ విషయంలో అంటే ప్రజలు ఆహ్, అవగాహన లేక తీసుకొచ్చేస్తారు. మరి అలాంటి విషయంలో ఏం చేస్తారు?
అంటే నిన్న వీసీ జరిగింది, all collectors, S Ps, D I Gs, I Gs, D G గారు కూడా వచ్చారు. So what we have told them that you should first of all educate all those people not to bring it. Even if they bring it, provide some space outside ఏదో. But the thing is that we cannot give hundred percent guarantee అక్కడ సేఫ్టీకి, main work will get disturb. We will provide some some provision అక్కడ where they can put their mobile phones, but everybody should, first of all, they should not bring it. If they bring it, then uh, they should take care of the safety also.
Sir, ఈ critical polling stations twelve thousand four thirty eight including Maoist affected
Yes, everything included. Six hundred ninety eight polling stations Maoist అఫెక్టెడ్లో ఉన్నాయి.
total ఎన్ని కాన్స్టిట్యున్సీస్ కావాలి?
అన్ని ప్రతి కాన్స్టిట్యున్సీలో క్రిటికల్ ఉంటాయి. మీకు లిస్ట్ ఉంది మొత్తం.
Amendment of Fridays అని చెప్పారు కదా సార్.
Sir, two days back sir two days back C M గారు మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయని నమ్మకం లేదని చెప్పి పబ్లిక్ మీటింగ్లో అన్నారు
అంటే PWD
ఎవరు?
సీఎం గారు.
ఎన్నికలు ప్రశాంతంగా జరుగుతాయి. This is Election Commission's work. We have made all the arrangements. I can assure you that we will ఈసారి, యాజ్ I said, వంద కంపెనీస్ ఎక్కువ తెప్పించాము. Last time one ninety seven వచ్చింది, ఈసారి ట్వంటీ టూ నైంటీ ఫైవ్ ఇంకా ట్రై చేస్తున్నాము. ఇంకా టెన్ ఫిఫ్టీన్ టెన్ ఫిఫ్టీన్ కంపెనీస్ రావచ్చు, వస్తే ఇంకా మంచిది. But the type of arrangement this time we have done, we have never done. ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు. ప్రతి జిల్లాకి ఒక పోలీస్ అబ్జర్వర్ ఉన్నారు, స్టేట్కి ముగ్గురు అబ్జర్వర్ ఉన్నారు. ఎంతమంది పోలీస్ వాళ్ళు మీరు మీరు రోజు చేస్తూ ఉంటారు. So we are taking action, not only police but almost one twenty five people వేరే డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా సస్పెండ్ చేసి పారేసాము, కేసు కూడా పెట్టేశాము. We are very strict this time. And then again twelve thousand critical polling స్టేషన్లో ఎనీవే మైక్రో అబ్జర్వర్ ఉంటారు, సెంట్రల్ ఫోర్సెస్ ఉంటాయి, తర్వాత వెబ్ కాస్టింగ్ ఉంటుంది. Thirty four thousand forty six థౌజండ్లో thirty four thousand polling station డైరెక్ట్గా లైవ్ టీవీ లాగే మనం వెబ్ కాస్టింగ్ పెడుతున్నాం. ఎక్కడ ఏం జరుగుతుంది మనకు తెలుస్తుంది. ఇంకొకటి, వెబ్ కాస్టింగ్లో ఇంతకుముందు ఓన్లీ లోపల కవర్ చేసేవారు. ఈసారి లోపల బయట రెండు వైపే మనం కెమెరా పెడుతున్నాం, వీడియోగ్రాఫర్స్ పెడుతున్నాం. So we are prepared to whatever maximum possible extent. ఆ రోజు ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే ఇమీడియట్గా యాక్షన్ ఉంటుంది. We'll take very strict action against
sir sir ఇప్పుడు ఈ పద్నాలుగు పోలింగ్ స్టేషన్స్లో హండ్రెడ్ పర్సెంట్ వెబ్ కాస్టింగ్ పెడుతున్నారు. అది కాకుండా, సారీ, పద్నాలుగు నియోజకవర్గాలు.
constituency.
ఆ, అవి కాకుండా ఈ అనకాపల్లి, అనంతపురం, కర్నూలు, మొత్తం ఐదు జిల్లాల్లో పూర్తి స్థాయిలో పెడుతున్నట్టు హండ్రెడ్ పర్సెంట్. ప్రత్యేక కారణాలు ఏమైనా ఉన్నాయా సార్?
అంటే జనరలీ బందోబస్తు అరేంజ్మెంట్ చేయడం, తర్వాత non civil measures or non force measures చేయాలంటే this responsibility is with the collector, S P and the observer. వాళ్ళు డిసైడ్ చేస్ చేస్తారు ఇక్కడ కెమెరా పెట్టాలా వద్దా, ఇక్కడ పోలీస్ ఫోర్స్ పెట్టాలా వద్దా, ఇక్కడ సిఏపిఎఫ్ పెట్టాలా, micro. So some of the district collectors have decided that they would like to go for hundred percent webcasting. District collector, S P and observer. This is their decision because they have to maintain law and order. Uh, and in some places, observer, general observer స్టేట్లో తిరిగినప్పుడు వచ్చిన కంప్లైంట్స్ ప్రకారం, జనరల్ అబ్జర్వర్ డైరెక్షన్ ప్రకారం మనము అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఆ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని సెన్సిటివ్గా డిక్లేర్ చేసి అక్కడ హండ్రెడ్ పర్సెంట్ చేసాం. So this has done at two levels. So we do not interfere into the, because collector and S P knows the situation better than anybody else, కాబట్టి we leave it to them with the approval of observer obviously. తర్వాత అబ్జర్వర్స్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా కొద్దిగా వాళ్ళ దృష్టిలో వచ్చిన కంప్లైంట్ని బట్టి, ఆ పరిస్థితిని బట్టి they have వాళ్ళు సిఫారసు చేస్తారు. ఆ సిఫారసు ప్రకారం ఈ పద్నాలుగు కాన్స్టిట్యున్సీస్ని మనము సెన్సిటివ్గా డిక్లేర్ చేసి అక్కడ హండ్రెడ్ పర్సెంట్.
సార్, వెబ్ కాస్టింగ్ పెట్టే చోట కొన్ని చోట్ల ఇంతకుముందు నేను చూసాను, అంటే స్వయంగా నేనే చూసాను. క్యూ ఏమో పెద్దగా ఉంటుంది, లోపలికి ఓటర్ వెళ్తూ ఉంటాడు. ఆ బూత్ చోట నొక్కే చోట మటుకు ఆ పార్టీకి, అంటే ఫ్యాక్షన్ విలేజెస్లో నేను చూసాను, నొక్కేది మటుకు ఆ పార్టీ ఆధిపత్యం ఉన్న నాయకుడు వాడు నొక్కుతూ ఉంటాడు, వీళ్ళు వచ్చి వేలిముద్ర గీచుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ ఆ బూత్ నొక్కే బటన్ నొక్కేదానికి కూడా మీరు వెబ్ కాస్టింగ్ పెడుతున్నారు.
అంటే what happen what happens మనము యాంగిల్ ఇంతకుముందు ఏమైంది అంటే ఈ ల్యాప్టాప్స్ వచ్చేది.
Angle angle
ఈ ల్యాప్టాప్స్ ద్వారా ల్యాప్టాప్ పైన చిన్న కెమెరా పెట్టుకొని ఆ వెబ్ కాస్టింగ్ చేశారు. ఇప్పుడు ల్యాప్టాప్ లేదు, డైరెక్ట్గా కెమెరా ఉంది. ఆ కెమెరా పైన కొద్దిగా లెవెల్లో పెట్టేసి angle is that everything is capture చేస్తారు, ఎక్సెప్ట్ ఆ బాక్స్ లోపల ఏం జరుగుతుంది, ఫింగర్ పెడతారు కదా, ఆ బాక్స్ లోపల ఏం జరుగుతుంది దీన్ని తప్ప everything is visible. So more than one person లోపల వెళ్తే అది క్యాచ్ అవుతుంది,
total room total room cover అయింది.
టోటల్ రూమ్ కవర్ అవుతుంది, ఎక్సెప్ట్ that box లోపల ఈవీఎంలో.
ఈవీఎంలకు సంబంధించి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినా లేకుంటే బఫర్ స్టాక్ కూడా అట్లాంటివన్నీ అవైలబుల్.
మనకు ఇరవై ట్వంటీ పర్సెంట్ బఫర్ స్టాక్ పెట్టుకొని ఆల్రెడీ అవైలబుల్ ఉన్నాయి. Because of ఈ మూడు బ్యాలెట్ యూనిట్స్ కొన్ని చోట్ల అవడం వలన అది ఎక్స్ట్రా కూడా పదిహేను వేల బ్యాలెట్ యూనిట్స్ మనం మళ్ళీ బెంగళూరు నుంచి తెప్పించి అన్ని కలెక్టర్స్కి ఇచ్చేసాము. So we do not have any issue, twenty percent extra ఉన్నాయి. సెక్టర్ ఆఫీసర్ ఫస్ట్ లెవెల్లో సెక్టర్ ఆఫీసర్ ఉంటారు. సెక్టర్ ఆఫీసర్కి ఎనిమిది నుంచి పది పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి కాబట్టి సెక్టర్ ఆఫీసర్ దగ్గరే రెండు యూనిట్స్ ఉంటాయి. దీని తర్వాత ప్రతి ఏసీలో three to four main ఫో ఫోకస్ పాయింట్స్ ఉన్నాయి. అక్కడ కూడా మిగతా కొన్ని ఆ, ఆ, కొన్ని మెషిన్స్ పెడతాము. తర్వాత ఆర్ఓ ఆఫీస్లో కొన్ని ఉంటాయి. సో ఇట్లా డివైడ్ చేసేసి our intention is that fifteen twenty minutes లోపల or half an hour maximum half an hour లోపల చేంజ్ అవ్వడం, మళ్ళీ పోలింగ్ స్టార్ట్ అవ్వడం చేయడం జరుగుతుంది.
అంటే పోల్ డే రోజున బార్డర్ సీల్ చేస్తాము అన్నది ఏమన్నా ఉందా సార్?
సార్, ఈ మూడు డ్యామ్లో బ్యాలెట్
నో, బార్డర్ సీల్ కాదు. Actually what happens that in only international border is sealed. State border లేదా డిస్ట్రిక్ట్ బార్డర్ సీల్ అవ్వదు, రెగ్యులేషన్ ఉంటుంది. For example last election I remember lot of complaints were there. బయట నుంచి ఓటర్స్ వస్తారు, వాళ్ళని ఆపేస్తారు, డిలే చేసేస్తారు. సో ఆ లాస్ట్ టైం వచ్చిన కంప్లైంట్ ప్రకారం నిన్న మళ్ళీ ఇంకో క్లారిఫికేషన్ నేను ఇవ్వడం జరిగింది. క్లారిఫికేషన్ అంటే నా దగ్గర ఓ నా దగ్గర ఆ, నా పేరు ఓటర్ లిస్ట్లో ఉంటే నాకు ఓట్ చేయడానికి హక్కు ఉంది. Section sixty two R P Act nineteen fifty one నాకు చట్టం ఇచ్చిన హక్కు ఉంది కాబట్టి. కానీ కొన్ని కారణాల వలన నేను బయట వెళ్ళి ఉంటాను. సో what we do, నేను వచ్చి నేను అక్కడి నుంచి ఈ జిల్లా నుంచి ఈ జిల్లాకి వస్తాను, లేకపోతే ఈ స్టేట్ నుంచి ఈ స్టేట్కి వస్తాను, పోలింగ్కి రెండు రోజుల ముందు వస్తాను, లేకపోతే ఐదు రోజుల ముందు వస్తాను, లేకపోతే ఆ రోజు కూడా రావచ్చు. నాకు ఆపడానికి ఎవరికి హక్కు లేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు మనము వాళ్ళని ఫెసిలిటేట్ చేయాలి, బాబు తొందరగా వెళ్ళు, మీ ఓట్ వేసిరండి. Anybody valid voter cannot and should not be stopped on the day of poll or before the day of poll. Movement restriction లేదు. As I said, there is only one condition. Condition అంటే వీళ్ళు క్యాండిడేట్లు వాళ్ళని పట్టుకొని వచ్చి ఆటోలో లేదా కార్లో లేదా బస్లో లేదా ట్రక్లో ట్రాక్టర్లో తీసుకువచ్చి వాళ్ళు తీసుకువస్తే we'll not say anything to voter. ఓటర్ని మేము ఆపము, కానీ ఆ బస్ని సీజ్ చేసేస్తాను, ఆ ట్రాక్టర్ని సీజ్ చేసేస్తాను. సో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. There are certain things. So there also we can think that, because the thing is that ఈరోజు మనము హైదరాబాద్ దారిలో గరికెడ చెక్ పోస్ట్లో బస్ ఆపేసి మీరు పక్ మీరు కిందకి వెళ్ళిపోండి, మేము బస్ సీజ్ చేసినాం, అది కూడా తప్పు. యాజ్ I said, facilitation చేయాలి. So they should be dropped at a particular point. దీని తర్వాత మీరు బస్ సీజ్ చేసుకోండి.
సార్, ఈ ఛాలెంజ్ ఓటు, టెండర్ ఓటు మీద సరైన అవగాహన లేదు సార్. దాని గురించి.
అంటే ఏమవుతుందంటే టెండర్ ఓట్ బేసికలీ నాకు ఓటు హక్కు ఇక్కడ ఉంది, నేను వచ్చాను, కానీ నా పేరు మీద ఎవరు ఆల్రెడీ ఓట్ చేసేసారు. సో ఇన్ ఇంపర్సనేషన్ కింద వస్తుంది. కానీ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళకి బ్యాలెట్ పేపర్ ఇస్తారు. ఈవీఎంలో ఉన్న ballot paper is is tender ballot ballot paper also. ఆ బ్యాలెట్ పేపర్లో because ఆయన హక్ మళ్ళీ ఎంక్వైరీ చేస్తారు, అది కరెక్ట్ పర్సనా కాదా. ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ he will give a ballot paper. Ballot paper మీద ఆయన స్టాంప్ వేస్తారు. స్టాంప్ వేసిన తర్వాత జమా చేస్తారు. అది పోలింగ్ ప్రిజైడింగ్ ఆఫీసర్కి ఇవ్వడం జరుగుతుంది. Second aspect, challenge vote. Challenge vote అంటే ఒక మనిషి వచ్చారు, పోలింగ్ ఏజెంట్ ఆయన ఐడెంటిటీని ఈ పలానా ఈ మనిషి కాదు, ఆ, ఈ రామయ్య కాదు, ఈయన పుల్లయ్య, లేదా ఆయన ఇక్కడ ఉండడం లేదు, వేరే చోట ఉంటున్నారు, ఈ బోగస్ ఓట్ చేసుకోవడానికి వచ్చారు. So I can challenge, polling ఏజెంట్గా నేను ఛాలెంజ్ చేసుకోవచ్చు. ఛాలెంజ్ చేసినప్పుడు ప్రిజైడింగ్ ఆఫీసర్ సమ్మరీ ఎంక్వైరీ చేయాలి. సమ్మరీ ఎంక్వైరీ అంటే బాబు నువ్వు ఆధారాలు చూపించు, మీ ఎపిక్ కార్డు ఉంది, ఎపిక్ కార్డ్ బోగస్ ఉండొచ్చు, వేరే కార్డు చూపించు, లేకపోతే ఆ, వేరే some some other evidence he can ask. Summary inquiry is nothing but to finding out evidence to find out that whether this person is genuine or not. అది ప్రిజైడింగ్ ఆఫీసర్ ఇష్టం, అది అంటే డిస్క్రిషన్ ఉంటుంది, నాట్ ఇష్టం is not the right word, discretion ఉంటుంది. So he can enquire and if he finds that నై this is the correct person, ఆ ఛాలెంజ్ డ్రాప్ అవుతుంది and then he will allowed to vote, he will be allowed to vote. If it is proved that లేదు, ఆయన అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు.
సార్, పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేసుకున్న వాళ్ళు, పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేసుకున్న వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ తీసుకోలేకపోతారు.
టెండర్ ఓట్లు లెక్కిస్తారు.
ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని పనుల వల్ల అందుబాటులో లేదు, వాళ్ళు రెగ్యులర్గా ఓటు వేసుకోవాలి.
నో, అంటే if he has not applied, అంటే జనరల్గా ఏమవుతుంది అంటే నేను అప్లై చేశాను, అప్లై చేసిన తర్వాత నా పేరు పోస్టల్ జో this voter list ఉంటుంది కదా, ఓటర్ లిస్ట్లో పీబీగా మార్క్ చేసేస్తారు ఆయన పేరు దగ్గర, అంటే ఆయనకి పోస్టల్ బ్యాలెట్ మనం ఇచ్చేసాము. సో ఇచ్చిన తర్వాత then he and he has casted his vote. ఆ same person cannot go once his name is marked as P B, cannot go and vote in this thing. Now దీంట్లో ఏమవుతుందంటే ఈసారి ఇంతకుముందు కూడా ఈసారి ఏం చేశామంటే ఆయన ఈ ఫెసిలిటేషన్ సెంటర్ అంటే పోలింగ్ సెంటర్కి వచ్చినప్పుడే ఆయనకి ఫామ్ ఇవ్వడం జరిగింది, మార్కింగ్ చేయడం జరిగింది. సో కాబట్టి చాలామంది who has who have not come and who have not filed form, they still have their vote in in their polling station.
అంటే పోస్టల్ బ్యాలెట్ అతను రిసీవ్ చేసుకోలేదనుకో, పోస్టల్ బ్యాలెట్ రిసీవ్ చేసుకోలేదు.
అంటే who have to whom we mark as P B, the person who has given a form. మీరు ఫామ్ ఇచ్చారు, ఫామ్ ఇచ్చిన తర్వాత నేను ఓటర్ లిస్ట్లో మీ పీబీ మార్క్ చేశాము, తర్వాత మీకోసం ఆ లిఫాఫా తర్వాత ఇది తయారు చేసి రెడీ పెట్టుకున్నాం, మీరు వస్తారు ఓట్ వేస్తారు.
మీరు వస్తారు, ఓట్ వేసేసి వెళ్ళిపోతారు, అయిపోతుంది. But then again, if you do not come, that is your responsibility. అది నా రెస్పాన్సిబిలిటీ కాదు. So if you have not come and your your you have been marked as P B, you cannot vote, go and vote in the normal polling station.
Sir, మొన్న ఎంతమంది అప్లై చేసుకున్నారు సార్?
అంటే ఇప్పుడు those I that figure anyway I give tomorrow, but the person who I I believe that almost ninety two percent of the people who are on duty have casted vote this time.
Sir, ఈ ballot units
Sir, eighty five eighty five plus ఉన్న వాళ్ళు, అలాగే పీడబ్ల్యూ ఓటర్స్ చాలా మంది ఉన్నా కానీ ఎందుకు తక్కువ మంది ప్రిఫర్ చేశారు? చాలా very very short.
అంటే first of all, this is an optional facility. Optional facility అంటే అవర్ డైరెక్షన్ వాజ్ that ఈ ఐదు వేల ఐదు లక్షల మంది పీడబ్ల్యూడి ఓటర్స్, రెండు లక్షల మంది ఎయిటీ ఫైవ్ ప్లస్ ఓటర్స్, వాళ్ళ ఇంటికి వెళ్ళి బిఎల్ఓ సెక్టర్ ఆఫీసర్ ఇంటికి ఫామ్ తీసుకువెళ్ళారు. ఫామ్ ట్వెల్వ్ డి చేసిన తర్వాత పేర్లు రాసేసి వాళ్ళ కన్సెంట్ తీసుకున్నారు ఇన్ రైటింగ్. కన్సెంట్ అంటే okay, I agree, I do not agree. Agree అయిన తర్వాత ఫోటో తీసుకున్నారు. అంటే ఆయన అసలు వెళ్ళారా లేదా అది చెక్ చేసుకో చేసుకోవడం కోసం ఫోటో కూడా తీసేసి ఫోటోతో సహా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇచ్చారు. సో రిటర్నింగ్ ఆఫీసర్ చూసిన తర్వాత then he said that okay, who has given consent, those only, వాళ్ళ కోసమే పోస్టల్ బ్యాలెట్ ఇష్యూ చేయడం జరిగింది. Only three percent, correct? Three percent, around three percent office bearers ఉంటారు, party have opted for voting, and that's a actually that's a good sign also. ఇది మంచి సైన్. అంటే everybody wants to come to the polling station on the day of poll to cast their vote, uh, which is a healthy sign of democracy, because I want to be a part of, I will feel a part of democracy and this festival of democracy only when I go on the day of poll and cast my vote and then fulfill my responsibility.
Sir, ఈ ఎయిటీ ఫైవ్ అబవ్ వాళ్ళు డైరెక్ట్గా వచ్చేయచ్చా, క్యూ లైన్ ఏం లేకుండా?
ప్రతి you want to say something? ప్రతి పోలింగ్ స్టేషన్లో we have told our people to make three lines, three queue lines wherever it is possible. First line for male అంటే జెంట్స్, లేడీసు, తర్వాత old age and specially abled. So old age, ఇట్లాంటి old age person, specially abled person డైరెక్ట్గా వాళ్ళకి సైడ్ నుంచి తీసుకువెళ్తాము. మిగతా వాళ్ళు అయితే ఈ లేడీస్, జెంట్స్ లైన్స్లో ఉంటారు.
సార్, ఒక చిన్న ఇష్యూ. ఇప్పుడు ఇట్లా ఎయిటీ ఫైవ్ ప్లస్ కానీ చాలా ఆ సింబల్ని ఐడెంటిటీ చేయలేని పరిస్థితి, బటన్ నొక్కలేని పరిస్థితులకి ఆయన బై ఓరల్గా చెప్తే ఓట్ చేసే ఫెసిలిటీ ఉంటుంది. ఎందుకంటే అక్కడ చాలా బూత్లలో అక్కడే వారు వస్తుంది, పెద్ద ఆయన తీసుకొస్తాడు, మాకే మాకే ఫైట్స్ అవుతాయి. అట్లాంటి టైంలో పీఓ కానీ ఎవరు ఎనీబడి ఆప్షన్ లేదు.
నో, పిఓ కాదు. Actually generally what happens, rules ఏం చెప్తున్నాయంటే వాళ్ళు ఒక మనిషిని హెల్ప్ కోసం తీసుకురావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నేను I take my friend, లేకపోతే I take my grandson, లేకపోతే మా సన్ డాటర్ని తీసుకువస్తే he can, that person on his behalf or her behalf can go inside the polling booth and cast the vote. వాళ్ళతో పాటు లోపల వెళ్ళి ఓట్ చేసుకోవచ్చు.
పార్టీ వాళ్ళు తీసుకెళ్ళచ్చు వాళ్ళు
పార్టీ వాళ్ళు కాదు, the thing is that ఆయనతో పాటు ఎవరు వస్తారు.
అది ఎట్లా sir idea?
So identity generally we allow only their family మెంబర్స్ని. So if if some party person is object, వాళ్ళు పోలింగ్ పోలింగ్ ఏజెంట్ ముందే ముందే ఆబ్జెక్షన్ పెడతారు కదా.
Same person also cannot accompany multiple times.
And same person cannot also accompany more than one person also. ఒకే మనిషి మళ్ళీ మళ్ళీ వచ్చేసి చేసుకుని, లాస్ట్ టైం కొన్ని కంప్లైంట్స్ వచ్చినాయి, ఒకే మనిషి తీసుకువెళ్ళి చేయించడం. సో that is ఈసారి చాలా పని. ఏమైనా కంప్లైంట్ వస్తే వెంటనే మనం ఎంక్వైరీ చేసుకుని ముప్పై నాలుగు వేలు పోలింగ్ స్టేషన్లో కెమెరా ఉంది, బయట ఉంది, లోపల ఉంది.
సార్ సార్ ఇప్పుడు చూడటానికి చిన్న సమస్యగా కనిపిస్తుంది కానీ ఫోన్స్ అనేది ఇప్పుడు రెగ్యులర్గా ప్రతి ఒక్కళ్ళు క్యారీ చేస్తున్నారు. సో లోపలికేమో పోలింగ్ స్టేషన్స్లోకేమో తీసుకెళ్ళకూడదు అంటున్నారు. బయట ఏమన్నా మరి డిపాజిట్ చేసుకునే
అదే చెప్తున్నాను, we will provide facility, but please do not please do not bring it. మా ఫస్ట్ అడ్వైస్ అంటే do not bring it and take the take care of the safety of the phones on your own. Okay,
Sir, polling ఎంత పర్సెంటేజ్ పెంచడానికి మీరు ట్రై చేస్తున్నారు? వాటికి సంబంధించి?
మనకు two thousand fourteen two thousand నైన్టీన్లో సెవెంటీ నైన్ పాయింట్ సమ్ వచ్చింది. It's it's all India level చూస్తే చాలా బాగుంది ఇది, it's very good. But then again this time we have done a lot of work in removing the duplicate votes or dead vote. Dead vote అసలు చాలా రిమూవ్ చేసాం, ఆల్మోస్ట్ సిక్స్టీన్ లాక్ రిమూవ్ చేయడం జరిగింది. So we are expecting that apart from the removal of dead and duplicate votes, also we also have done major efforts to increase in the urban areas. కాబట్టి eighty to eighty three percent మనము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. Okay, thank you.
Sir more than one ballot units more than one ఎన్ని ఉన్నాయి సార్?
రేపు దినపత్రికల్లో వచ్చే వార్తలపైన టీవీలో డిబేట్ పెట్టొచ్చా
అంటే బ్యాలెట్.
నేను చెప్
సార్?
Sir
రేపు దినపత్రికల్లో వచ్చే వార్తలపైన టీవీలో డిబేట్లు పెట్టుకోవచ్చా?
డిబేట్ పెట్టుకోకండి.
సార్ సార్ ఇప్పుడు ఒక చిన్న
Sir, digital media ఉందా sir? Sir, digital media.
The the one minute, one let me clarify. The one minute, one minute. The direction is that just like మన పెయిడ్ న్యూస్ ఉంటుంది కదా, సో if any discussion జనరల్గా మనము పెట్టినప్పుడు if it is going for a particular party కొంతవరకు ఉంటుంది, బట్ if it is క్లియర్గా ఉంటే కంప్లైంట్ వస్తే అప్పుడు Election Commission may have to take action. So avoid చేయాలి అది.
sir సార్ ఇప్పుడు న్యూస్ పేపర్స్లో ఏమైనా.